నేను కంది కారపొడి చేస్తున్నా. కందిపప్పుని చక్కగా ఇలా స్టవ్ సిమ్లో పెట్టి చాలా జాగ్రత్తగా ఇలా వేయించాను. ముందు ఆయిల్ ఏం వేయలేదు, మొత్తం లోపల వరకు వేగేలాగా ఇలా వేయించుకుని స్టవ్ ఆఫ్ చేశాక అందులో పుట్నాల పప్పు వేసాను. వన్ ఫోర్త్ సుమారుగా వన్ ఫోర్త్ వేసాను పుట్నాల పప్పు అయితే. ఆ వేడికి ఇవి కూడా కొంచెం క్రిస్పీగా అవుతాయి కదా. ఇప్పుడు పూర్తిగా చల్లారినాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకుని ఇందులోనే కొంచెం కూర కారం వేస్తున్నాను. కూరల్లో వేసుకునే కారం ఇది. ఎండుమిరపకాయలు వేయించి ధనియాలు జీలకర్ర వేసి చేసుకుంటాం కదా, ఈ కారం వేస్తున్నా. ఇంకా కొంచెం సాల్ట్ వేస్తున్నా. ఈ కూర కారంలో కొంచెం సాల్ట్ ఉంది. ఇంకా అంతే. ఇంకా ఇది మిక్సీ పడితే మనకి సరిపోతుంది. రెండు సార్లుగా మిక్సీ వేస్తాను. చాలా సింపుల్గా ఉంది కదా కందికారం. కందిపప్పు కొంచెం ఇంట్లో ఎక్కువ కనిపించినాయి, సర్లే ఇలా కారపొడి చేసి పెట్టుకుంటే ఇడ్లీలోకిను నెయ్యి వేసుకుంటే రైస్లో కూడా బాగానే ఉంటుంది. సింపుల్గా అయిపోతుందని ఇలా కారంతో చేసేస్తున్నా. ఇదిగో ఇలా మెత్తగా మిక్సీ వేసాను. ఇందులో ధనియాలు కానీ జీలకర్ర కానీ వెల్లుల్లి కానీ ఏమీ వేయట్లేదు. ఇంకా మీకు చూపించా కదా, ఇంతే. ఇంకా ఆల్రెడీ చాలా రకాలు ఉన్నాయి కారపొళ్ళు. నువ్వుల కారపొడి ఉంది, మునగా కారపొడి ఉంది, పల్లీ కారపొడి ఉంది, నల్ల కారం ఉంది. ధనియాలు ఎక్కువే చేసుకుంటాం కదా, ధనియాలు జీలకర్ర. సరేలే ఇది కూడా ఉంటుందిలే అని ఇది చేశాను. చాలా ఈజీ కదా, మీరు కూడా చేసుకోండి. ఇంకా కొంచెం స్పైసీ కావాలనుకుంటే కూర కారమే కదా, కొంచెం కలుపుకోవచ్చు. సాల్ట్ తక్కువైనా సరే సాల్ట్ కొంచెం కలుపుకోవచ్చు మొత్తం చేశాక కారం.